నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకుని వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్ అధికారికంగా పురుషులు మరియు మహిళలు ఇద్దరికీ వివాహ కనీస వయస్సును 18 సంవత్సరాలకు పెంచింది. గతంలో మనం చూసుకుంటే 16 సంవత్సరాలు ఉండేది. దాన్ని ఇప్పుడు 2 సంవత్సరాలు పెంచి 18 సంవత్సరాలకు పెంచింది. సమానత్వాన్ని ప్రోత్సహించడానికి మరియు అంతర్జాతీయ బాలల రక్షణ చట్టాలకు అనుగుణంగా ఒక అడుగు కువైట్ ప్రభుత్వం ముందుకు వేసింది. అలాగే కొత్త డిగ్రీ వరుడు లేదా వధువు 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నట్లయితే వివాహ ఒప్పందాన్ని ఆమోదించలేమని చెప్పేసి కువైట్ ప్రభుత్వం వెల్లడించింది. ఇస్లామిక్ షరియా చట్టం ప్రకారం కుటుంబం, మాతృత్వం మరియు బాల్యం యొక్క రక్షణకు హామీ ఇచ్చే కువైట్ రాజ్యాంగానికి అనుగుణంగా ఈ నిర్ణయం జారీ చేయబడింది. కొత్త చట్టం అంతర్జాతీయ బాలల రక్షణ చట్టాలకు అనుగుణంగా ఉంది. ఇది పిల్లలను 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బాల్య వివాహాల నుంచి రక్షిస్తూ ఉందని చెప్పేసి కువైట్ ఆల్యూమ్ ఆదివారం ప్రచురించిన చట్టం ప్రకారం లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడం, మహిళలపైన వివక్షను నిర్మూలించే అంతర్జాతీయ చట్టాల పట్ల కువైట్ చట్టం తన యొక్క బాధ్యతలను నెరవేరుస్తూ ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఇకపైన ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే వరుడు మరియు వధువుకు ఇద్దరికి 18 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.